ఫంగస్ మొలవడానికి అవకాశం దొరకదు. సరే, వచ్చిన తర్వాత ఏంటంటే ఆల్రెడీ మొలిచిండాలి, అంటే దాని స్పోర్స్ అనేటివి లోపలికి పోయి ఉంటాయి. నువ్వు పిచికారీ చేస్తే మచ్చ పడుతుంది అంతే, అది పూర్తిగా పోదు. కాబట్టి ముందు జాగ్రత్త నుంచి నేను ఏదైతే చెప్తున్నానో పెద్ద గోళీ సైజు నుంచి మనము మంగుకు సంబంధించి పిచికారీ చేసుకుంటే కంట్రోల్ అయిపోతుంది. మెయిన్ మంగుకు ఎక్కువగా పిచికారీలు పడేది నవంబర్ లాస్ట్ నుంచి డిసెంబర్, జనవరి నుంచి తగ్గుముఖం పడుతుంది కంపల్సరీ. నవంబర్ లాస్ట్ డిసెంబర్ పీక్లో ఉంటుంది మంగు. ఒక త్రీ డేస్ చాలు, త్రీ డేస్ కాదు ట్వంటీ ఫోర్ అవర్స్ చాలు.
రెండు రోజులే సార్, వర్షాలు ఎక్కువైంది.
ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే మంగుకు సంబంధించి కొన్ని ఉన్నాయి. వర్షం.
కొంచెం ముందుకు రండి ప్లీజ్. అండ్ థర్డ్ బ్యాచ్ వచ్చారా?